మైదుకూరులో భూచోరులు. ఈ కథ వనిపెంట రోడ్డు ఎన్ మైదుకూరు గ్రామంలో కేసీ కెనాల్ ఆనుకొని సర్వే నెంబరు నూట యాభై ఎనిమిది బై ఏలో మొత్తం మూడు అరవై నాలుగు ఎకరాల నుండి మొదలవుతుంది. హద్దులు తూర్పు సర్వే నెంబరు నూట యాభై ఏడు, పడమర సర్వే నెంబరు నూట అరవై మూడు మరియు వనిపెంట రోడ్డు, దక్షిణం సర్వే నెంబరు నూట యాభై తొమ్మిది బై ఏ మరియు నూట అరవై ఒకటి, ఉత్తరం చిన్నయ్యగారిపల్లి రస్తా. తూర్పున భూమిరెడ్డి కుంటోళ్ళ వెంకట సుబ్బయ్య కుమారులు సుబ్బరాయుడు మరియు బాలయ్యకు ఒక ఎకరా ఎనభై సెంట్లు, వారికి పడమర దిక్కున భూమిరెడ్డి విఠలయ్య గారి బాలన్న కుమార్తె రాటాల సుబ్బమ్మకు నలభై ఆరు సెంట్లు, ఆమెకు పడమర దిక్కున ఆమె అన్న సుబ్బన్నకు ముప్పై నాలుగు సెంట్లు పట్టా ఐదు వందల యాభై తొమ్మిది బై పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిగా నమోదుగా నెంబరుగా ఉంది. పట్టా నెంబరు ఐదు వందల యాభై తొమ్మిది బై పంతొమ్మిది వందల డెబ్బై ఒకటికి హద్దులు. తూర్పు కుంటివాండ్ల వెంకట సుబ్బన్న భూమి, పడమర కుంటోళ్ళ సుబ్బన్న భూమి, దక్షిణం శీలం బాలన్న భూమి, ఉత్తరం రస్తా. ఇప్పుడు మనము ఆ డాక్యుమెంట్ను పరిశీలిద్దాం. ఇక్కడ చూడండి, రెండు వేలు విలువ గల ఆస్తి దాన దస్తావేజు ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరం, ప్రొద్దుటూరు తాలూకా మైదుకూరు పోస్టు మైదుకూరు గ్రామంలో ఉండే రాయితీ భూమిరెడ్డి విఠలయ్య గారి బాలన్న మూడవ భార్య సాలమ్మ ఒకరు కర్నూలు జిల్లా ఆళ్ళగడ్డ తాలూకా బాచిపల్లె పోస్టు బాచిపల్లె గ్రామంలో ఉండే భర్త పోషణ వల్ల జీవనం చేయు రాటాల బాలన్న భార్య సుబ్బమ్మ ఈ ఊరికి రాసిచ్చిన వాళ్ళ తండ్రి డాక్యుమెంట్. ఇక్కడ మనము హద్దుల వరకు చూద్దాం. ఇక్కడ చూడండి, గ్రామ పొలంలో సర్కారు పుంజి సర్వే నెంబర్ నూట యాభై ఎనిమిది ఏకి నలభై ఆరున్నర సెంట్లు వెంకట సుబ్బన్న భూమి. ఎక్కడ ఇది? తూర్పు కుంటివాండ్ల వెంకట సుబ్బన్న భూమి, దక్షిణం శీలం బాలన్న భూమి, పడమర కుంటల్ల సుబ్బన్న భూమి, ఉత్తరం రస్తా.
ఇది రాటాల సుబ్బమ్మకు వాళ్ళ తండ్రి రాసిచ్చిన భూమి, నలభై ఆరు సెంట్లు. ఉత్తరం భూమిరెడ్డి చలమయ్య గారి తిరుపాలు అంటే భూమిరెడ్డి చలమయ్య గారి తిరుపాలకు దక్షిణ దిశన అందే చిన్న కొండయ్య గారి రవిశంకర్ స్థలం ఉందని అర్థం. భూమిరెడ్డి కుంటెల కృష్ణయ్యకు ఎటువంటి స్థలం లేదని అర్థం. దక్షిణం కేసీ కెనాలు, తూర్పు నంద్యాలంపేట రహమతు, పడమర బండి లక్ష్మణ గారి చిన్ననారాయణ కుమారుడు నారాయణ, పట్టా నెంబర్ మూడు వందల అరవై ఐదు బై రెండు వేల రెండు, సర్వే నెంబరు నూట అరవై ఒకటి బై ఏ ఒకటి. ఇప్పుడు అందే చిన్న కొండయ్య గారి రవిశంకర్ డాక్యుమెంట్ను పరిశీలిద్దాం. కడప జిల్లా మైదుకూరు మండలం శెట్టివారిపల్లె పోస్టు బండివారిపల్లె గ్రామం అందే చిన్న కొండయ్య గారి వెంకటేశ్వర్లు కుమారుడు రవిశంకర్, వయస్సు ఇరవై ఎనిమిది సంవత్సరాలు గారికి కడప జిల్లా మైదుకూరు మండలము మైదుకూరు పోస్టు గ్రామము కర్ణం వీధి డోర్ నెంబరు రెండు బై ఎనభై వీధిలో ఉండే జిరాయితీ నల్లాన్ చక్రవర్తుల నరసింహాచార్యులు కుమారుడు రామానుజాచార్యులు, వయస్సు అరవై రెండు సంవత్సరంలో అయిన నేను ఒప్పి వ్రాయించి ఇచ్చిన విక్రయ దస్తావేజు. డాక్యుమెంట్ నెంబర్ మూడు వందల అరవై ఆరు బై రెండు వేల రెండు. నూట అరవై ఒకటి బై ఏ ఒకటి, ఒకటిన్నర సెంటు.
ఇక్కడ హద్దులు ఉన్నాయి, పరిశీలిద్దాం. ఒకటిన్నర సెంటుకు హద్దులు తూర్పు నంద్యాలంపేట రంతు స్థలము, దక్షిణం కేసీ కెనాల్ కట్ట, పడమర ఈ దినం నేను బండి లక్ష్మణ గారి నారాయణకు విక్రయించిన స్థలం, ఉత్తరం భూమిరెడ్డి చలమయ్య గారి తిరుపేలు స్థలం. అనగా ఉత్తరం భూమిరెడ్డి చలమయ్య గారి తిరుపేలు స్థలం ఉంది అంటే భూమిరెడ్డి చలమయ్య గారి తిరుపేలుకు దక్షిణాన అందే చిన్నకొండయ్య గారి రవిశంకర్ స్థలం ఉన్నట్లు. అక్కడితో ఆయన ధనదాహ భూదాహం తీరలేదు. భూమిరెడ్డి చలమయ్య గారి తిరుపాలు స్థలము చూపించి గంగారపు రామయ్య భార్య లక్ష్మీదేవి ఉరఫ్ లక్ష్మకు అమ్మిన ఇరవై నాలుగు సెంట్లు స్థలమునకు.